ప్రస్తుతం యుద్ధం, ప్రస్తుతం దాడులు విరమించుకున్నట్లు విన్నాను నేను. ఎందుకంటే శత్రు దేశాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు, అది వాక్యానుసారమే. ఎందుకంటే న్యాయమైనటువంటి దేశాలు వేరు, అన్యాయంగా ఉగ్రవాదులను పెంచి పోషించే దుర్మార్గపు దేశాలు కొన్ని ఉన్నాయి. దాని ప్రతిఫలం వారు కూడా అనుభవించక తప్పదు. ఎందుకంటే పాముకి పాలు పోసి పెంచామనుకో ఖచ్చితంగా కాటేస్తుంది. ప్రపంచంలో కృతజ్ఞత లేని జీవి ఏదైనా ఉందంటే అది పామే. మీరు గమనించండి, ఏ జీవైనా అలవాటైద్ది మనకి. సింహం అలవాటైద్ది, పెద్ద పులి అలవాటైద్ది, చిరుతపులి అలవాటైద్ది. ఏ జంతువైనా ఏ జీవైనా మనిషికి మచ్చికైద్ది. ఎందుకు? దానికి ఆహారం పెట్టినప్పుడు, దానికి ఏదైనా సహాయం చేసినప్పుడు. ఒక్క పాము మాత్రం నువ్వు దానికి పాలు పోయి, దాని కొరకు నువ్వు ఎన్ని త్యాగాలు చెయ్యి, ఎంత మేలైనా చెయ్యి, దానికి మాత్రం కృతజ్ఞత ఉండదు. మీరు కావాలంటే పామును చాక్కొని చూడండి. మీలో ఎవరైనా కావాలి టెస్ట్ చేయాలనుకుంటే పాముని పెంచుకొని చూడండి. ఒక అమ్మాయి పాముని పెంచుకుందంట. ఒక అమ్మాయి పాముని పెంచుకుందంట. అది పెద్దదైపోయింది, కొండ సిలువ. పాపం 4 రోజుల నుంచి అన్నం తింటా, మేత మేయట్లేదు, అది ఏం పెట్టినా తినటల్లా. ఆమె ఇటుపోతే అటు, ఇటుపోతే అటు, ఇటుపోతే అటు ఇట్లా చూస్తూ అంటుంది, ఏంది పిచ్చిముండా, ఏం తింటలేదు ఏంటని, పాపం ఏమైనా బాగలేదేమో అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిందంట. వెళ్తే, సార్ డాక్టర్ గారు, నా పిచ్చి ముండని ఇంత చిన్న పిల్లప్పుడు తెచ్చుకున్నానండి, ఇప్పుడు ఇంత లావున అయిపోయిందండి, అది 4 రోజుల నుంచి ఏం తింటలేదండి, దానికి ఏం పాపం నోరు లేంది కదా, దానికి ఏమైనా జబ్బు ఉందేమో, ఏదన్నా మందులు ఇవ్వండి డాక్టర్ గారు అని అంటే, ఎలా ఉంటుంది ఏంటమ్మంటే, 4 రోజులు తింటలేదండి, ఏమీ తింటలేదు, నేను ఎటు వెళ్తే అటు ఇలా చూస్తూ పాపం నాకెళ్ళి జాలిగా చూస్తూ ఇలా అంటుందండి అని చెప్పింది. అవునా, అయితే నీకు రేపో మాపో మూడిందనమాట అన్నాడు. అదేంటి డాక్టర్ గారు అనింది. అది 4 రోజుల నుంచి అన్నం మానేసి నువ్వు కడుపులో ఎంతవరకు పడతావా లేదా అని ప్లాన్ చేసుకుంటుంది. ఒక్కసారి మొత్తం మానేసి గుటక్కన మింగేసిద్ది నిన్ను. నిన్ను చూస్తుంది కదా, చూసుకుంటుంది కడుపులో పడతావా లేదని కరెక్ట్గా. అందుకని పోతావు, దాన్ని అర్జెంట్ తీసుకెళ్ళి అడవిలో విడిచిపెట్టేయమన్నాడట. మీకు అర్థం కాలేదు. అయ్యో నాకు అలవాటైంది డాక్టర్ గారు, అలవాటైతే కడుపులో పెంచిద్ది అది నిన్ను అని చెప్పిందంట. అలాగే ఎట్టి పరిస్థితుల్లో పాము జాతి ఎప్పటికీ అలవాటు అవ్వదు, ఎవరికీ అలవాటు అవ్వదు. దానిలో ఉన్న అలవాటు అది. అలాగే కృతజ్ఞత లేని మనుషులు కూడా అలాగే ఉంటారు. నువ్వెన్ని మేలులైనా చెయ్యి, నువ్వెంతైనా ప్రేమించు, వారు ఎట్టి పరిస్థితుల్లో నీ క్షేమాన్ని కోరరు. ఎట్టి పరిస్థితుల్లో నీ క్షేమాన్ని కోరరు. నేనంటాను అది పాము జాతికి సంబంధించిన జాతి ఏమోనని స్తోత్రం చెప్పాలి. ఆ జాతే ఉగ్రవాద జాతి. అర్థమవుతుందా? వాళ్ళకి జాలి, దయ, కనికరం ఉండదు. కాళ్ళ మీద పడి బ్రతిమలాడుతుంటే అయ్యా చంపొద్దయ్యా అంటే ఎవడైనా చంపగలడా? ముక్కు పచ్చలారని పిల్లలు కొత్తగా పెళ్ళి వెళ్ళినటువంటి వారిని భర్తని పాటును పేలి చంపేశారు. ఎంత దుర్మార్గం! ఈ దుర్మార్గులు నిజంగా యుద్ధం చేస్తుంటే బాధ వస్తుంది. ఎందుకంటే మనం కూడా నష్టపోతాం, మన సైన్యం నష్టపోకూడదు, మన డబ్బు ఖర్చు అవ్వకూడదు. అర్థమవుతుందా? యుద్ధం చేయడం అందరికీ అంటే బాధకరమే కానీ చేయక తప్పటం లేదు భారతదేశం. కానీ నాకు ఇప్పుడు వచ్చిన సంతోషం ఏమిటంటే ప్రస్తుతం అంటే ఏదో వారికి వార్నింగ్లు వెళ్ళిపోయినాయి. మరి పూర్తి వివరాలు అయితే నాకు తెలియదు, కానీ మొత్తం మీద దాడులు మాత్రం విరమించారు ఇప్పుడు. హల్లెలూయా! ఇంకా ఆ దుర్మార్గుల యొక్క చర్యలన్నీ ఆగిపోవాలని ప్రార్థన చేద్దాం. మన భారతీయులు, మన భారత సైన్యానికి మనం నిజంగా ధన్యవాదాలు తెలియచేయాలి. ఆ సైన్యం కొరకు నేనైతే ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. మన సైన్యం మనకి ఎంతగానో, మనం ఈ రోజున ఇళ్లలో చక్కగా మనం మన భార్య పిల్లలు హ్యాపీగా ఉంటున్నామంటే ఆ మహానుభావులు వారి భార్య పిల్లల్ని విడిచిపెట్టేసి సరిహద్దుల్లో ఉన్నారు. నేను వార్తల్లో చిన్న విషయం విన్నాను. 3 రోజులైంది ఒక అబ్బాయి పెళ్ళై, 3 రోజులు కొత్తగా పెళ్ళయింది. వాళ్ళిద్దరినీ ఒకటి చేశారో లేదో తెలీదు. వెంటనే వాళ్ళ అధికారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, బాబు నువ్వు యుద్ధంలోకి రావాలి, వెంటనే పాల్గొనాలని. ఆ అమ్మాయిని అడిగారు. అడిగితే దేశం కొరకు నా భర్త వెళ్ళి దేశాన్ని కాపాడడానికి అక్కడి నుంచి కాల్ వస్తే నేను సంతోషంగా అంగీకరిస్తున్నాను, నా భర్త నాతో ఉండటం కంటే నా దేశం కొరకు పోరాడడం మంచిదని. మూడో రోజే భార్యను అక్కడ విడిచిపెట్టి కొత్తగా పెళ్ళైన అబ్బాయి ఇప్పుడు యుద్ధంలోకి వెళ్ళి యుద్ధంలో పోరాడుతున్నాడట. వార్తల్లో చూశాను నేను. ఎన్ని రోజులు పెళ్ళై? 3 రోజులే. స్తోత్రం చెప్పగలరా? అదే ఓ పాస్టర్ గారు కానీ మూడో రోజు కానీ సువార్తకి ఏదే ఊరు వెళ్తే మీ జాలి కలిగిన పలుకులకే వాడు దెబ్బకు పోతాడు. అయ్యో అసలు మరి నిన్నగాక మొన్న పెళ్ళి అయితే ఇప్పుడే ఏంది అసలు, భార్యాభర్తలను ఏంటి ఇలా ఈ అబ్బాయిని ఇక్కడ పెట్టి అక్కడికి పంపించారేంటి, అమ్మాయిని ఇక్కడ పెట్టి అక్కడ పెట్టారేంటి, ఈ సైతాన్ మంద ఉంటుంది ఒక మంద, అర్థమవుతుందండి. వాళ్ళంటే వెంటనే వెంటనే ఆ అబ్బాయి వెళ్ళి ఇప్పుడు యుద్ధంలో పోరాడుతున్నాడు. మరి ఎలా ఉన్నాడో మనకు తెలియదు, యుద్ధంలో పాల్గొంటున్నాడు. అంటే అంత త్యాగం సైనికులు, మన సైనికులు చేస్తున్నారు కనుక దేశం క్షేమంగా ఉంది. స్తోత్రం చెప్పాలి. మీరెప్పుడు రైతుని సైనికుణ్ణి ఎప్పటికీ మర్చిపోవద్దు ప్రార్థనలో. స్తోత్రం చెప్పాలి. ఈరోజు మనం కరువుతో నాశనం అవ్వకుండా ఉన్నామంటే ఎన్ని లక్షలు నష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా రైతు ఆగడు కదా, పొలం వేయాల్సిందే. బాధాకరమైన విషయం ఏంటంటే అతి కొద్ది రోజుల్లో అసలు పొలం వేసేవాడు కనపడడేమో అనిపిస్తుంది. ఎందుకంటే పొలం పండించేవాడి దగ్గర పొలం లేదు, భూస్వాముల దగ్గర పొలాలు ఉన్నాయి, వాడి చేతిలో ఉన్నాయి వందల ఎకరాలు. డిమాండ్గా వసూలు చేస్తున్నారు కౌళ్ళు. వారికి జాలి దయ కనికరం ఉండదు. ఏదైనా పొలానికి డబ్బులు వస్తే ఆ రైతుకే వెళ్ళిపోతాయి, వీళ్ళ చేతికి రావు. ఒకవేళ వీళ్ళకేమైనా కౌలు రైతుకు వస్తాయి అంటే అది తెచ్చుకునే తెలివితేటలు కూడా ఈ రైతులకు లేవు. ఏమండి, ఆ తెలివితేటలు కూడా లేవు. ఏ ఆఫీస్కి వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళి ఏ అధికారిని కలవాలో తెలియదు. ఆ భూస్వామికి మాత్రం వందల ఎకరాలు ఉంటుంది, ఆడికి అన్నీ తెలుసు, ఆడికి అన్ని తెలివితేటలు ఉన్నాయి. ఎందుకంటే కోటీశ్వరులు కదా, వాళ్ళ పిల్లలు ఏ అమెరికాలో ఉంటారో, ఆస్ట్రేలియాలో ఉంటారో, ఎక్కడెక్కడో ఉంటారు, ఇక్కడ వాళ్ళ పొలాలు ఉంటాయి. కనుక ఇప్పుడు వాళ్ళ పొలాలు వేసి నష్టపోయి వాళ్ళ పిల్లలు కాస్త కూస్తో చదువుకుంటూ, నానా నీకు కనీసం ఒక 2 ఎకరాలు పొలం వేసుకొని సంవత్సరం అంతా కష్టపడితే వాచ్మెన్ కొన్నాడు నయ్యం, వాచ్మెన్కి నెలకు 15,000 ఇస్తున్నారు. వాచ్మెన్ డ్యూటీ చేస్తే అతను సంవత్సరానికి నెలకు 15,000 అంటే ఎంత సంపాదిస్తాడు? 1,80,000?
1,80,000 రూపాయలు వాచ్మెన్ వాడు సంపాదించుకుంటున్నాడు, వాచ్మెన్ కొన్నాడు. నువ్వు 4 ఎకరాలు పొలం వేసావు, 2 లక్షలు అప్పు అయ్యావు. ఏం సుఖం? నీ కూలేంటి, నువ్వు కలిపేమిటి, నీ పరిస్థితి ఏంటి? ఎందుకు ఏ గుంటూరు లాంటిదో నా హైదరాబాద్ లాంటిదో దగ్గరికి వెళ్ళి వాచ్మెన్ కుండని పిల్లలు తల్లిదండ్రులకు చెబుతున్నారు. అంటే ఆ 4 ఎకరాలు వేసేవాడు కూడా లేకుండా పోతున్నాడు. ఎందుకంటే పంట వచ్చిందా సగానికి సగం రేటు ఉంటుంది. రైతు దగ్గర పంట అయిపోయిందా రెట్టింపు అయి కూర్చుంటుంది. మీకు అర్థమైందా? కందులు అనుకో, ఇప్పుడు 5,000 6,000 ఉంటాయి అనుకో. నెక్స్ట్ రైతు దగ్గర పంట అంతా అయిపోయిన తర్వాత మీరు చూడండి, అదే 12,000 అయి కూర్చుంటుంది. మిరపకాయలు ఉన్నాయనుకోండి, 10,000 ఉంటుంది అనుకో. ఈ రైతు దగ్గరికి అంతా అయిపోయిన తర్వాత అదే 20,000 అయిపోయింది. అంటే ఎవరి కోసమో చూడండి, ప్రభుత్వాలు దేని కొరకు దేని మీద మనసు పెడుతుందో తెలియదు. ఇంకా చెప్పాలంటే యూరియా దొరకదు, డిఏపి దొరకదు, ఏమండి ఆ పిండి కట్టలు అస్సలు దొరకవు, కావలు గాయాలి, బ్లాకులో తెచ్చుకోవాలి. బ్లాకులు అంటే 10 రూపాయలు 20 రూపాయలు అమ్ముతున్నాడు. చూడండి, ఇన్ని తంటాలు పడి రైతు కష్టపడి పొలం పండించాల్సిన అవసరం ఏంటి అనే ఆలోచనలకు వస్తున్నారు ఇప్పుడు. కనుక వాళ్ళు కానీ ఆగిపోయారంటే ఇప్పటికే లక్షల ఎకరాలు ఖాళీగా ఉంటుంది మన ఆంధ్రాలోనే, లక్షల ఎకరాలు ఖాళీగా ఉంటుంది. మీరు చూడండి కావాలంటే. ఒకప్పుడు అడవిని బాగు చేస్తూ ఇంకా పొలాలు పండించాలి, ఇంకా పొలాన్ని తయారు చేయాలనుకునే మనుషులు ఇప్పుడు సాగు భూమిని ఆపేశారు. నాకు దాని గురించి అవగాహన ఉంది కాబట్టి, నేను పొలం పండించేవాడిని కాబట్టి, నేను ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ వందల ఎకరాలు వందల ఎకరాలు ఖాళీగా ఉంటే అసలు గుండెల్లో వేదన వస్తుంది. అంత పొలం ఖాళీగా ఉండకూడదు. ఎందుకంటే ఎవడైనా కౌలుకెయ్యాలంటే కొరివిలాగా రేట్లు చెబుతాడు. ఆడికేం పని, కోటీశ్వరుడికి ఎకరానికి 10,000 అంటే నా ఎకరం కోటి రూపాయలు అయితే కోటి రూపాయల పొలాన్ని వాడికి 10,000కి ఇవ్వడం ఏంటి అని వాడికి డబ్బులు సరిపోవటల్లా పొలం ఉన్నోడికి. సరే దాన్ని 15,000 20,000 కౌలు తీసుకుందామంటే వేసినోడికి మిగలటల్లా. సరే కూలోని పిలుస్తారా, హీనంగా వేసుకున్న 400-500 రూపాయలు లేనిది ఎవడు రావటల్లా. అర్థమవుతుందండి? హీనంగా వేసుకున్న 300 400 అలా కూలి ఉంది రైతు కూలీలకే. ఎందుకంటే వాళ్ళకు కూడా చింతపండు కొనలేడు, నూనె కొనలేడు, కందిపప్పు కొనలేడు, ఆడికి తిండికి జరగదు. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం ఏమండి రైతు అల్లాడిపోతున్నాడు. నేనేమి రాజకీయంగా మాట్లాడట్లేదు, కానీ మనం దేశ క్షేమం కొరకు విజ్ఞాపన చెయ్యవలసిన బాధ్యత మనందరి మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఒక్క రైతు కానీ మూలనపడ్డాడు అంటే మిర్చి యార్డు ఉండదు, అర్థమవుతుందా? పత్తి మిల్లులు ఉండవు, ఏ కంపెనీలు పని చెయ్యవు, సాఫ్ట్వేరోడు కూడా పనికి రాకుండా పోతాడు. ఎందుకంటే రైతు ఉంటేనే నువ్వు ఏ ఏరైనా. అర్థమవుతుందా? రైతే లేదనుకో ఎవ్వడు ఎందుకు పనికి రాకుండా పోతాడు. అందుకని రైతులకి సైనికులకి మనం ఈ దేశం ఎప్పుడూ రుణపడే ఉంటుంది, ఎప్పటికీ రుణపడే ఉంటుంది. వాళ్ళ కొరకు క్రైస్తవులమైన మనం విజ్ఞాపన చేయండి, మంచిది. హల్లెలూయా చెప్పగలరా?